మరికొద్ది రోజుల్లో అందమైన కుటుంబం ఆ తల్లిదండ్రుల ముందున్న కల, కడుపులో ఉన్న కవలలు మరికొద్ది రోజుల్లో తమ కుటుంబాన్ని తీసుకొస్తారని ఆశించారు. అయితే వారి కల అంతా కొన్ని గంటల్లోనే చెదిరిపోయింది. కడుపులో ఉన్న కవలలు కళ్ళు తెరవకుండానే చనిపోయారు. ఆపై చికిత్స పొందుతూ మృతి చెందడంతో తీవ్ర మనస్తాపానికి గురైన భర్త కూడా ఆత్మహత్యతో తనువు చాలించడం ఆ కల పీడకలగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణానికి చెందిన ముత్యాల విజయ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉద్యోగం చేస్తూ భార్య శ్రావ్యతో కలిసి అక్కడే ఒక గది అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నాడు. వివాహం జరిగిన కొద్ది రోజులు గడిచినా పిల్లలు కలకపోవడంతో ఐవీఎస్ ద్వారా సంతాన భాగ్యానికి బాటలు వేసుకున్నారు. అయితే ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో తన భార్య శ్రావ్యకు కడుపు నొప్పి రావడంతో ఆమె తల్లితో కలిసి తెలంగాణ రాష్ట్రం అత్తాపూర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ కడుపులో ఉన్న కవలలు చనిపోయారని తెలిపారు. దీంతో మనస్తాపానికి గురైన విజయ్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మరికొద్ది సమయం తర్వాత శ్రావ్య కూడా మెరుగైన చికిత్స చేయాల్సిందిగా సూచించడంతో గుడిమల్కాపూర్లోని ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు అంతా సరోజి విజయన్కు ఫోన్ చేసి చెప్పింది. విజయ్ అక్కడికి వెళ్లిన కొద్ది సమయంలోనే చికిత్స పొందుతూ శ్రావ్య కూడా మృతి చెందడంతో తీవ్ర మనస్తాపానికి గురై శంషాబాద్లోని తన ఇంటికి వచ్చేశాడు. సోమవారం ఉదయం భార్యను తీసుకెళ్లడానికి భర్త సంతకం కావాలని ఆసుపత్రి యాజమాన్యం కోరడంతో వారి బంధువులు విజయ్కు ఫోన్ చేశారు. స్పందించకపోవడంతో ఇంటికి వచ్చిన గది తెరిచి చూసేసరికి విజయ్ ఫ్యాన్ కూరివేసుకుని మృతి చెంది కనిపించాడు. మనస్తాపంతోనే తన తమ్ముడు ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చని విజయ్ సోదరుడు అక్కడ పోలీసులకు తెలిపారు. బంధువులు మృతదేహాలను రైల్వే కోడూరు తీసుకొచ్చి బుధవారం రెండు వైకుంఠ వాహనాలు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు.
వేయండి చాలు.
డిస్టర్బ్లో ఉన్నాం, మాకు ఇవన్నీ వద్దు సార్. వాడు రాడు మాకు.
ఇష్టం లేదు. వద్దులే, ఎందుకు మాకు ఈ ఫోటోలు?
పదహైదు ఏళ్ళు అయింది సార్ మేము కోడూరుకి వచ్చి. అంతకుముందు విలేజ్లో ఉండేవాళ్ళము. మళ్ళీ మా ఆయన చనిపోయిన తర్వాత మేము కోడూరుకి వచ్చినాము సార్. ఇప్పుడంతా పిల్లలు చదువుల్లో ఉన్నారు. ఈయన ఇప్పుడు రెండో అబ్బాయి విజయ్ మాత్రము ఏడో ఉన్నాడు కదా, జా జార్ఖండ్లో జాబ్ చేస్తా ఉన్నాడు సార్. ఐదు సంవత్సరాలు అయింది ఆ అబ్బాయికి పెళ్ళయి. పిల్లలు లేరని చెప్పి ఐవీఎఫ్కి వెళ్ళారు సార్. కవల పిల్లలు కలిగినారని చాలా సంతోషంగా చెప్తున్నాడు. ఆ ముచ్చట్లతోనే గడిచింది సార్ మాకు. రోజు మాట్లాడేవాడు. కానీ కవల పిల్లలతో కొంచెం ఇబ్బంది పడుతుంది, డాక్టర్ ధైర్యం చెప్తానమ్మా అన్నాడు. మొన్న పదహారో తేదీ రాత్రి అర్ధరాత్రిలో ఫోన్ చేస్తున్నాడు. కొంచెం సీరియస్గా అయిపోయిందమ్మా, సోయాకు హాస్పిటల్లో తీసుకొచ్చేసినాము అని చెప్పినాడు. ఫోన్ ఆఫ్ చేసినాడు. ఆ తర్వాత మళ్ళీ నేను చేసిన సార్, లేదమ్మా చనిపోయిందమ్మా అని చెప్పాడు. ఆ తర్వాత నాకేం తెలియలేదు సార్. ఇంకా మళ్ళా మళ్ళా మా పెద్ద కొడుకు ఫోన్ చేసి మా విజ్జి కూడా లేడమ్మా అన్నాడు. అంతవరకే సార్.